ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు అయితే కొండకు వచ్చాను. ఎందుకు వచ్చానంటే అది కూడా చెప్తాను. వెదురు కొమ్ములు కానీ వచ్చాను అనమాట. సో మరి ఈ వీడియో ఖచ్చితంగా నా యొక్క సబ్స్క్రైబర్లకి అలాగే మీకు చూపించాలని నేనైతే ఈ వీడియోని మరి చేయడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ నా యొక్క ఛానల్ని చూస్తున్నారో, మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వెదురు చెట్లు ఈ విధంగా అయితే ఉంటాయి. చాలామంది వెదురు చెట్లని చూసి ఉండరు. మనం దగ్గరికి చూడండి ఫ్రెండ్స్, వెదురు కొమ్ములు అంటే వీటిని అంటారు వెదురు కొమ్ములు అనేసి. చూడండి, ఈ విధంగా అయితే ఇవి మరి పొడవుగా తేలుతాయి అన్నమాట, లేతగా ఉంటాయి. ఇవిగోండి చూడండి, వీటిని ఇలా పట్టుకొని అయితే ఇలా పట్టుకొని జస్ట్ మనం ఇలా ఇరిసేయాలి. తర్వాత ఇంకో పక్క అయితే తిరిగి వచ్చాను. ఇటు సైడ్ కూడా ఒక వెదురు కొమ్మ అయితే ఉంది, చాలా లోపల ఉంది అనమాట. దాన్ని కూడా నేనైతే ఇలా ఈ విధంగా ఇరిసాను. చూసారు కదా, చాలా సింపుల్గానే వచ్చేస్తాయి అనమాట, ఈ లేతాయి కదా. తర్వాత కాస్త లోపల వంగి చూసాక లోపల కూడా కనిపించింది చూడండి, అదిగోండి లోపల కూడా కనిపించింది. దాన్ని కూడా నేను ఇలా పట్టుకొని ఈ విధంగా ఇరిసాను. చెయ్యి అయితే ఇరికిపోయింది. చాలా జాగ్రత్త తీయాలన్నమాట, చెయ్యిలు ఇరికిపోతాయి లోపల అయితే. అలా చూసాను, లోపల కూడా ఒకటి పెద్దది ఉంది ఫ్రెండ్స్. దాన్ని ఎలా తీయాలో చూస్తున్నాను. ఇంకా లోపల ఏమైనా ఉన్నాయని అయితే నేను దుబ్బు లోపల చూశాను, మరి లోపల అయితే ఏం కనిపించలేదు. ప్రస్తుతానికి ఈ పక్క రెండు ఉన్నాయి. ఒకే వెదురు దుబ్బులోని చాలా అదృష్టం అన్నమాట ఈ విధంగా దొరకడం అయితే. తర్వాత ఒకటి పెద్దదైతే లోపల ఉంది, దాన్ని కూడా నేను ఇప్పుడు తీయబోతున్నాను. చూడండి, ఈ విధంగా మరి చాలా కొమ్మలు అయితే గుచ్చుకుంటున్నాయి. ఇదిగోండి చాలా పెద్దది. దీన్ని కూడా ఇలా పట్టుకొని ఈ విధంగా అయితే ఇరిసాను. చూసారు కదా, సౌండ్ వచ్చింది. ఈ విధంగా అయితే మరి ఇరిచేయాలి, రాకపోతే కాకపోతే కొద్దిగా మొదలు ఇరిగితే బాగుంటుంది, మొదలు కాకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవిగోండి 1 2 3 4 5 6 7 దొరికాయండి. ఇంకా లోపల చూస్తున్నాను ఉన్నాయేమో. మొత్తానికైతే 7 దొరికేసాయి. చూడండి, ఇదొకటి పైన పక్క ఉంది, దీన్ని కూడా నేను ఇరిచేస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మరి వెదురు కొమ్మలు ఉంటాయి. దీని అయితే నేను కింద పడేస్తాను ఆ ప్లేస్లో. అలాగే ఇంకో చెట్టుకి వెళ్ళి చూద్దాము. చాలా బాగుంది, చూసారు కదా ఎలా తేలిందో. ఇదిగోండి కనిపించింది కదా వెదురు కొమ్ము. దీన్ని కూడా ఇలా పట్టుకొని అయితే ఇలా ఇరిసాను, సౌండ్ వచ్చింది చూసారు కదండి. ఇంకో వెదురు కొమ్ము పైన ఉంది కానీ అది కుళ్ళిపోయింది, బహుశా ముందే తేలిందేమో.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇవిగోండి 1, 2, 3, 4, 5, 6, 7 దొరికాయండి. ఇంకా లోపల చూస్తున్నాను ఉన్నాయేమో. మొత్తానికైతే 7 దొరికేశాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవిగోండి 1, 2, 3, 4, 5, 6, 7 దొరికాయండి. చూశారు కదా, మొత్తానికైతే 2 వెదురు కొమ్ములు దొరికాయి ఈ సైడ్నైతే. ఇప్పుడు మరి నేను ఫస్ట్ ఏ వెదురు చెట్టుకైతే నేను మరి వాటిని ఇచ్చేసాను, వాటి దగ్గరికి నేను వెళ్తాను. చూశారు కదా అడవి చూడండి ఇలా ఉంటుంది అనమాట. వర్షం పడింది ఈరోజు మధ్యాహ్నం అయితే. చూడండి ఇదిగోండి ఇలా ఉంటాయి. ఈ వెదురు దుబ్బు కాడ అయితే కొన్ని వెదురు కొమ్ములు అయితే నేను పెట్టాను. ఇదిగోండి వీటిని అయితే ఇప్పుడు ఒకే దగ్గర పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఇలా ఇలా ఇవే వెదురు కొమ్ములు అన్నమాట, అడవి వెదురు కొమ్ములు. చూడండి వెదురులు కూడా అనేక రకాలు ఉన్నాయి, కానీ మనం అన్నీ తిననివి కాదు, అన్నీ తినలేము. ఈ అడవి వెదురు కొమ్ములు అయితేనే బాగా తింటారన్నమాట మా గిరిజనులు. ఇవి చాలా బాగుంటాయి. ప్రస్తుతానికైతే ఒక వెదురు దుబ్బుకి ఒక వెదురు కొమ్మ అయితే దొరికింది ఫ్రెండ్స్. కష్టానికి ఒకటి దొరికింది. చూడండి ఇదిగోండి చూశారు కదా, ఒకటైతే కష్టానికి దొరికింది. చాలా వైట్గా లేత కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, భలే ఉంటుందండి కూర చేసుకుంటే ఇది. ప్రస్తుతానికైతే ఇంకో దగ్గరకు వచ్చాను. ఇక్కడ చాలా ఎవరో మరి వెదురు కొమ్ములను అయితే పైన తొక్క ఉంటుంది కదండి, తీసేసి ఒలిచేసి చాలా ఎక్కువ ఎవరైతే తీసుకెళ్ళిపోయారు ఇందులోనివి. లోపలైతే కొన్ని ఉన్నాయి, లోపల ఉన్నాయన్నమాట కొన్ని. చూస్తున్నారు కదా చిన్న కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, అదొకటి ఎలా తేలుందో భూమి నుంచి. మరి పైన ముల్చిన్లా భలే కనిపిస్తుంది కదా. దీని అయితే ప్రస్తుతానికి ట్రై చేస్తాను, వస్తుందో రాదో. పట్టుకొని లాగాలి. చూశారు కదా వచ్చింది, కానీ ఒక పక్క అయితే కుళ్ళిపోయింది. మరి ఇది ఒలిచేటప్పుడు ఒకవేళ కూరకు పని చేస్తే తీసుకెళ్తాను, లేదంటే వదిలేసి వెళ్ళిపోతాను. ఇక్కడదైతే ఇరిచారు, చూశారు కదండి కుళ్ళిపోయి ఉన్నాయి ఇవి. నాకు తెలిసి ఇవి కర్రీకి పనిచేయవేమో అనుకుంటున్నాను. ఇంకో దగ్గర నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇందాక తీసుకొని ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. చాలా పొడవుగా ఉన్నాయన్నమాట, లావుగా చాలా పెద్ద వెదురులు. వీటిని అయితే నేను ఈ విధంగా అయితే ఇరుస్తున్నాను. చాలా బాగున్నాయి కదండి. వీటిని వెదురు కొమ్ములు అంటారండి. మరోసారి చెప్తున్నాను, ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కామెంట్ చేయండి. ఇదిగోండి ఇదొకటి, దీన్ని ఇలా పట్టుకొని ఇలా ఇరిచేయాలి. ఓకేనండి. ఇంకా చాలా వెదురు కొమ్ములు అయితే చాలా ఎక్కువే ఉన్నాయండి. మరి నేనైతే దొరికిన అయ్యే నాకు సరిపోతాయి ఈ యాలకైతే కూరకి.
బాబోయ్, చివరిగా ఈ వెదురు మరి దుబ్బుకు చూసి నేనైతే మరి ఇంకా చాలా ఉన్నాయి కానండి, నాకు సరిపోతాయి. నేనైతే ఇంటికి ఎక్కువ తీసుకెళ్ళలేను, కొన్ని తీసుకెళ్తాను. లాస్ట్కి అయితే ఈ రెండు ఇరిచేస్తున్నాను చూడండి. ఇంత గట్టిగా ఉందా? ఇంత గట్టిగా ఉంటే దీన్ని ఏం చేయాలంటే కాలుతోని ఈ విధంగా పెట్టి గట్టిగా నెట్టాలండి, అప్పుడు ఇరిగిపోద్ది. కాలుతో నెట్టాలి, తీయలేకపోతే. చూశారు కదా, ఇప్పుడైతే అయ్యింది. ఇంకొకటి అయితే ఉంది, దాన్ని కూడా లాగేసాను. ఇంకొకటి ఉందేమో చూస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వీటిని ఒలవాలి చూడండి. ఇదిగోండి, ఇలాగైతే వీటిని ఒలవాలి ఫ్రెండ్స్. వెదురు కొమ్ములను అయితే ఇలా ఒలవాలి చూడండి. ఇదిగోండి, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వీటిని ఒలవాలన్నమాట. వీటిని అయితే నేను ఇప్పుడైతే వీటిని ఒలుస్తున్నాను ఫ్రెండ్స్. వీటిని అయితే ఒక స్టవల్లోనైతే నేను పెట్టుకుంటాను. నాకైతే మరి ఏ సంచి అయితే నేను తీసుకురాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒలవాలి వీటిని చూడండి. ఇలాగైతే మరి వీటిని తీసేసి ఇంటికి పట్టుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకెళ్ళకపోతే మరి ఇందులో ఉన్నటువంటి వేస్ట్ అయితే చాలా ఎక్కువగా అయిపోద్ది. చూడండి, వెదురు కొమ్ములు ఈ విధంగా ఒలవాలి. ఇలా ఒలిసేసాక ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికే నేను రెండు వెదురు కొమ్ములు అయితే ఒలిసాను. వీటిని అయితే నేను ఇక్కడ పెడుతున్నాను. ఇది చూసారు కదా, చాలా పెద్ద వెదురు కొమ్ము అన్నమాట. ఇది ఒకటి చూడండి, చాలా పెద్ద వెదురు కొమ్ములు ఇవైతే రెండు కూడా చాలా పెద్దవన్నమాట. చూస్తున్నారు కదా మీరు ఈ వీడియోలో, చాలా పెద్ద వెదురు కొమ్ములు. మీకు చూపించాలనేసి వీటిని అయితే ఈ విధంగా మరి నేను ఒలుస్తున్నాను చూడండి. ఇలాగైతే ఒలవాలి. చూసారు కదా, చాలా పెద్ద పెద్ద వెదురు కొమ్ములు అయితే నాకు దొరుకుతాయండి. ఓ గొట్టం ఉంది లోపల, ఇరిగిపోయింది ఫ్రెండ్స్. అయినా పర్లేదు, దాన్ని తీసుకెళ్ళాలి, వేస్ట్ చేయకూడదు. దొరికింది.
దోమలు అయితే తెగ కుట్టేస్తున్నాయండి బాబోయ్, మామూలు కాదు దోమలు అయితే. మరి అడవిలో ఉన్నాక ఈ విధంగా మరి దోమలు అయితే తెగ కుట్టేస్తాయండి. ప్రస్తుతానికి నేను కొండలో ఉన్నాను కదా, వీటిని అయితే ఒలుద్దామని ఒలుస్తున్నాను కానీ చాలా ఎక్కువైతే నేను మరి వీటిని ఇరిసేయడం జరిగింది. దానివల్ల నేను వీటిని ఎక్కువ ఒలవలేకపోతున్నానండి. నాతో పాటు ఎవరైనా ఉంటే భలే ఉండేది. ఇద్దరు కూడా సరి సమానంగా అయిపోయాయి. వీటిని అయితే నేను ఈ స్టవల్లోనే కట్టేసి తీసుకెళ్ళాలి ఇంటికి. మొత్తానికైతే ఒలుస్తున్నాను. మరి టైం కూడా ఈవినింగ్ అయిపోయిందండి. నేను మధ్యాహ్నం నుంచి మరి వీటిని వెతుకుతూ వెతుకుతూ నాకైతే టైం కూడా అయిపోయింది. ఇవి కొన్ని దగ్గర అయితే లేవండి. చాలామంది మరి ఇష్టంగా తింటారు కదా వీటిని, అందుకే వీటిని అయితే ఎప్పటికప్పుడే చాలామంది మరి కొండకెళ్తూ తీసుకెళ్ళిపోతారు. మరి నాకైతే మరి ఈ యొక్క ప్లేస్లో మరి నేను వెదురు కర్రల కన్నా వచ్చిన తర్వాతే నాకు ఇవి దొరికాయి. దొరికిన తర్వాత అయితే వీటిని మరి వదిలేసి వెళ్ళిపోతే ఎవరైనా తీసుకెళ్ళిపోతారు కదని ఈ విధంగా అయితే వీటిని మరి ఇంటికి తీసుకెళ్దాం కదని నేను అనుకొని చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఒలవడం అయిపోయింది. చాలా ఒలిసాను చూడండి, ఇదిగోండి. మొత్తానికైతే చూడండి ఎంత వేస్ట్ వచ్చిందో, ఒలిసేసానండి మొత్తానికి. వీటిని ఇప్పుడు ఎలా తీసుకెళ్లాలో తెలియాలి. ఇది కూడా కుళ్ళిపోయింది. మొత్తానికి అయిపోయిందండి. చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇవే అడవి వెదురు కొమ్ములు. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. వీటిని ఎలా తింటారు అంటారు కదా, ఇందులో ఏదైతే తెల్ల కనిపిస్తుంది కదండి వీటిలోని భాగము, వీటిని అయితే నీట్గా మనం చాకు ఉంటే చాకుతో కట్ చేసుకొని దాన్ని వాటర్లో ఒక 5 minutes 10 minutes ఉంచిన తర్వాత ఈ ఇందులో ఉన్నటువంటి మరి పీసులను అయితే మనం మరి వాటర్లో నుంచి వడబోసేసిన తర్వాత బాగా ఉడికించాలండి. ఉడికించిన తర్వాత అయితే ఈ వెదురులో ఉన్నటువంటి ఆ చేదు రసం అయితే వెళ్ళిపోద్ది. తర్వాత మనం చక్కగా మరి కర్రీ చేసుకొని వీటిని అయితే మా ట్రైబల్స్ మరి ఇష్టంగా తినే కూర అనమాట ఇది అడవి వెదురు కొమ్ములు. ఇలాంటి వీడియోస్ మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ కూడా నొక్కేయండి ఫ్రెండ్స్. బాగున్నాయి కదా. ఇలాంటి వీడియోస్ కోసం నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.